పోలింగ్ స్టేషన్లో పోలీస్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం ద్వారా ప్రజల్లో, ఓటర్లలో నమ్మకాన్ని కలిగించి మీకు మేమున్నాం, ధైర్యంగా ఓటేయండి అని చెప్పడానికి మనం ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది.
సార్ ఇటు చూడండి సార్.
కాబట్టి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం ద్వారా ఎవరైనా సరే అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ చేయాలనుకున్నా వాళ్ళల్లో భయం కలిగించి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ ఉపయోగపడుతుందని చెప్పి ఈ ప్రాంతంలో పెట్టడం జరిగింది.
ఈ కాన్స్టిట్యున్సీలో ఆర్ఓ గారు, రిటర్నింగ్ ఆఫీసర్ గారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అధికారులు, అదేవిధంగా sectoral incharges, flying squads, check post, SST teams అందరికీ కూడా ఒక అవగాహన సదస్సు, ఎలక్షన్ ఏ విధంగా నిర్వహించాలి, దాంట్లో MCC model code of conduct violations ఎలా ఉంటాయి, సీజర్స్ ఏమేమి చేయాలి అన్న దాని మీద, పర్మిషన్లు ఏ విధంగా ఇవ్వాలి అన్న దాని మీద ఒక అవగాహన సదస్సు నిర్వహించి, తర్వాత సెంట్రల్ ఫోర్సెస్ బిఎస్ఎఫ్ 2 కంపెనీలు వచ్చినాయి. వాటి ద్వారా సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్స్ ప్రాంతాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించాం. ఇది కంటిన్యూ అవుతుంది. అలాగే చాలా గ్రామాల్లో ఈ కవాతు తొందరలో ఈ రోజు నుంచి కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రజల్లో నిర్భయంగా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోలీసు వ్యవస్థ తరఫున, అలాగే రెవెన్యూ వ్యవస్థ తరఫున మేమంతా కూడా ఈ ఫోర్సెస్తో పహారా ఉంటామని ఒక ధైర్యం చెప్పడం కోసం ఈ కవాతును నిర్వహిస్తున్నాం.